అందరు నమస్కారం ఈరోజు ఒక వండర్ఫుల్ ఈవెంట్తో మేము ముందుకు వచ్చాము నిజంగా ఇది చాలా మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం మాకు చేయమని చెప్పినందుకు స్పాన్సర్ గారికి ముందుగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను శుక్రవారం పర్వదినాన గోశాలలో గోమాతలకు ఈరోజు మనం కూరగాయలు అరటిపండ్లు బెల్లము పంపిణీ చేయడం జరిగింది నిజంగా శుక్రవారం రోజు గోమాతలకు ఇలా ఇలా ఇటువంటి మంచి కార్యక్రమం చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని వారాహి అమ్మవారి పేరు మీద చేయటం జరిగింది కనుక ఈరోజు ఈ కార్యక్రమం అప్పచెప్పిన వాళ్ళకి మరియు చేసిన మాకు కూడా ఈ పుణ్యం దక్కుతుంది ఇటువంటి కార్యక్రమాలు మీరు కూడా చేయాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి ఈ కార్యక్రమం మాకు అప్పు వారికి మరోసారి ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సకల దేవతారూపిణి గో మహాలక్ష్మి కలిగించే అమృత కరుణాక్షి సకల దేవతారూపిణి గో మహాలక్ష్మి సుఖ శాంతులు కలిగించే అమృత కరుణాక్షి భారతి

सकल देवतारूपिणि गो महालक्ष्मी सुखशान्त अमृत करुणाक्षी प्रदेशम् प्राणवायुनिवासम् गोवुलतो मर्तिल्लुनु प्रकृति व्यवसायम् శాస్త్రోపు కు మృకెరా ప్రతి శాస్త్రం వేదం గోధూళిని దేవతలే ధరించదరుగా గోశక్తిని ఓంకారమి కీర్తించురా కరుణించి కాపాడి গো माता ఏడుదువైతివే গো माता జగతిలోన গো माताది பிரதమస్థానం అని చాటే తిరుమల తిరుపతి దేవస్థానం ఓ ప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణం ప్రదక్షిణం పుణ్యం గోమాతే నివారించు కలుషిత పర్యావరణం గో పూజ మహిమ కలుగును ఆత్మ జ్ఞానం గోపోషణమే వసగును అద్భుత విజయం గోవుకు వందనం మహాపాపహరణం గోదర్శనమే దర్శన బహు పుణ్య నది స్నాన ఫలం గోసేవే గోవిందేశమురా గోరక్షణ మన తక్షణ కర్తవ్యమురా కలదేవతారూపిణి గో మహాలక్ష్మి సుఖ శాంతులు కలిగించే అమృత కరుణాక్షి భారతీయ సంస్కృతికి పురాణాలు తెలిపి గోమాత గొప్పదనం జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం గోమాత